హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి బ్యాంగిల్తోన మంచి వాల్ డెకర్ చూసేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. ఇక్కడ చూడండి, నేను గ్లిటరింగ్ పేపర్స్ తీసుకున్నాను. ఈ గ్లిటరింగ్ పేపర్స్ లేనట్లయితే మీరు కలర్ పేపర్స్ కానీ ప్లెయిన్ క్లాత్ కానీ యూజ్ చేయొచ్చు. ఇక్కడ నేను బ్యాంగిల్స్కి మొత్తం గ్లూ అప్లై గమ్ అప్లై చేసేసి గ్లిటరింగ్ షీట్స్ పైన పెట్టేస్తున్నాను అనమాట. ఇది చూడండి, ఈ విధంగా పెట్టేసేయాలి. నేను ఇక్కడ ఫోర్ కలర్స్ గ్లిటరింగ్ పేపర్స్ తీసుకుంటున్నాను. ఒక సెవెన్ బ్యాంగిల్స్ ఏమో సెవెన్ ఏమో బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఈ గ్లూ అనేది ఆరిన తర్వాత ఆ సీజర్ తీసుకొని ఆ గాజు మనం ఏ గాజు చుట్టూ మనం వీడియోలో చూపించినట్టుగా గ్లిటరింగ్ షీట్ని కట్ చేసుకోవాలన్నమాట. బయటికి ఏమి కనిపించకూడదు. గ్లిటరింగ్ పేపర్ అనేది గాజు ఎంత ఉందో అలాగే కట్ చేసేసుకోవాలి. అదేవిధంగా నేను మిగతా గ్లిటరింగ్ పైన కూడా బ్యాంగిల్ స్టిక్ చేసి పెట్టేశాను. అవి కూడా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇవి ఆరిన తర్వాత కట్ చేసుకుంటే నీట్గా వస్తాయండి, లేకుంటే బ్యాంగిల్ పైన ఊడొచ్చేస్తుంది అనమాట. చూడండి, నేను ఇక్కడ ఒక రెడ్ కలర్ మాత్రమే ఒక బ్యాంగిల్ తీసుకున్నాను, మిగతావన్నీ టూ టూ కలర్స్ తీసుకున్నాను. అట్లా మొత్తం సెవెన్ బ్యాంగిల్స్ అనమాట. ఇవి చూడండి రబ్బర్ బ్యాండ్స్. ఇక్కడ చూడండి, ఒక ఇవి మొత్తం ఆరిన తర్వాత ఈ బ్యాంగిల్ చుట్టూ గమ్ అప్లై చేసేస్తున్నాను. ఈ గమ్ అప్లై చేసిన తర్వాత సేమ్ బ్యా హెయిర్ బ్యాండ్ తీసుకొని వీడియోలో చూపించినట్టుగా ఆ బ్యా గాజుకి మొత్తం చుట్టూ కవర్ చేసేయాలన్నమాట. గాజు కనపడకుండా పెట్టేసేసేయాలి ఆ బ్యాంగిల్కి హెయిర్ బ్యాండ్ అనేది. చూడండి, ఇలా వస్తుంది. ఏ కలర్కి ఆ కలర్ తీసుకుంటేనే బాగుంటుందండి. డిఫరెంట్ తీసుకుంటే చూడడానికి మంచిగా అనిపించదు కాబట్టి సేమ్ కలరే తీసుకోవాలి. ఇక్కడ బ్యాంగిల్స్కి గమ్ ఎందుకు అప్లై చేస్తున్నామంటే హెయిర్ బ్యాండ్ అనేది ఊడిపోకుండా అలాగే స్టిఫ్గా ఉంటుందని, అందుకే మనం గమ్ అప్లై చేస్తున్నాము. ఆరిపోయిన తర్వాత కూడా స్టిఫ్గా ఉంటుంది కాబట్టి. ఇక్కడ మిగతా వాటికి కూడా సేమ్ రబ్బర్ బ్యాండ్స్ని స్టిక్ చే స్టిక్ చేసేసుకున్న తర్వాత ఇలా వచ్చేసాయి. ఇక్కడ చూడండి మిర్రర్స్ అనమాట. ఈ బ్యాంగిల్స్కి మధ్యలో స్టిక్ చేయడానికి మిర్రర్స్ తీసుకున్నాను. మధ్యలో ఒక మిర్రరు, చుట్టూ సిక్స్ మిర్రర్స్ని వీడియోలో చూపించినట్టుగా గమ్ పెట్టి అప్లై చేసేస్తున్నాను. ఒక ఫ్లవర్ లాగా వచ్చేస్తుంది అనమాట. మీ దగ్గర రౌండ్ షేప్ మిర్రర్స్ లేనట్టయితే మీ దగ్గర మధ్యలో మిర్రర్ రౌండ్ షేప్ పెట్టేసి చుట్టూ వేరే మిర్రర్స్ని పెట్టచ్చు. మిర్రర్ అసలే లేనట్టయితే కుందన్స్ కూడా పెట్టచ్చండి, చాలా బాగుంటుంది. ఇక్కడ మిగతా బ్యాంగిల్స్కి కూడా సేమ్ ఒకటేలాగా ఫ్లవర్ షేప్ వచ్చేటట్టే మిర్రర్స్ని అతికిచ్చేస్తున్నాను. చూడండి, మిగతావన్నీ కూడా గమ్ అప్లై చేసి అతికిచ్చిన తర్వాత కొంతసేపు డ్రై అవ్వనివ్వాలి. ఆరకపోతే ఫింగర్స్కి వచ్చే ఊడి వచ్చేస్తుంటాయి అనమాట. ఇక చూడండి, ఆరిన తర్వాత ఇలా వచ్చేసాయి. గమ్ అనేది అసలు మనకు కనిపించదు.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను రెడ్ కలర్ ఉలన్ తీసుకొని ఇక్కడ ఫోర్ ఫింగర్స్ వీడియోలో చూపించినట్టుగా చుట్టేసుకోవాలి. ఇలా థర్టీ టైమ్స్ చుట్టేసుకుంటున్నాను. ఈ చుట్టేసుకున్న తర్వాత వీడియోలో చూపించినట్టుగా కొంచెం దారం ఎక్స్ట్రా ఉంచేసి కట్ చేసుకోవాలి. తర్వాత ఇంకొక చిన్న ముక్క ద్వారా దారం తీసుకొని కట్ చేసుకొని వీడియోలో చూపించినట్టుగా ఆ పైన ఒక ముడి వేసేసుకుంటున్నాను అనమాట, స్టిఫ్గా ఉండడానికి. ఈ కింద భాగం ఏమో కట్ చేసేసుకుంటున్నాను, ఓపెన్ చేసేస్తున్నాను అనమాట. కొంచెం ఎక్కువ తక్కువ అయినది కాబట్టి సమానంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ పైన ఏమి దారాలు ఇట్లా వీడియోలో కనిపించినట్టు ఉంచకుండా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఎక్స్ట్రా దారం ఎందుకు ఉంచుకున్నానంటే దీనిలో పూసలు ఎక్కించాలన్నమాట. మీరు ఉలెన్కి సూది ఎక్కించి ఎక్కించినా సరే, లేకపోతే వీడియోలో చూపించినట్టుగా ఈ పూసలకి హోల్ పెద్దగా ఉంది కాబట్టి నేను డైరెక్ట్గా ఎక్కించేసాను. ఇక్కడ ఒక ట్వంటీ పూసల వరకు ఎక్కించాను. ఈ సేమ్ ఇలాగే నేను గ్రీన్ కలర్వి రెండు, రెడ్ కలర్ది ఒకటి అనమాట మొత్తం తీసేసుకున్నాను. తర్వాత ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా రెడ్ కలర్ బ్యాంగిల్ మధ్యలో వచ్చేసి చుట్టూ కలర్ బ్యాంగిల్స్ని పెట్టేసేయాలన్నమాట. చూడండి, గ్లూ గన్ పెట్టేసి స్టిక్ చేసేస్తున్నాను. ఆపోజిట్ అనమాట, పైన ఆరెంజ్ వచ్చింది కదా, కింద కూడా ఆరెంజ్ వస్తుంది అనమాట. Opposite colours, opposite same colours ఉండేటట్టు పెట్టేసుకున్నాను. ఇక్కడ కూడా సేమ్ ఫ్ల ఫ్లవర్ లాగా వచ్చేస్తుంది అనమాట. మొత్తం స్టిక్ చేసేసుకున్న తర్వాత చూడండి, ఆపోజిట్ అనేది సేమ్ కలర్ వచ్చేస్తుంది. ఇలా మొత్తం స్టిక్ చేసేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ తిప్పేసేయాలి. చూడండి, స్టిక్ చేసుకున్న తర్వాత బ్యా వీడియోలో చూపించినట్టుగా బ్యాక్ సైడ్ తిప్పేసి ఇక్కడ ఐస్ క్రీమ్ స్టిక్స్ తీసుకుంటున్నానండి నేను. ఐస్ క్రీమ్ స్టిక్స్ లేనట్టయితే చిన్న కార్డ్బోర్డ్ ముక్కలు, అట్ట ముక్కలైనా సరే తీసేసుకోవచ్చు. ఇవి ఈ విధంగా బ్యాక్ సైడ్ పెట్టినట్టయితే జాయింట్ అనేది ఊడిపోకుండా గట్టిగా ఉంటుందన్నమాట. ఎప్పటికైనా గట్టిగా ఉంటుంది. ఇవి స్టిక్ స్టిక్స్ అనేటివి ఫ్రంట్ సైడ్ కనిపించకుండా స్టిక్ చేసేసుకోవాలి. లేక నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ పూసలు ఎక్కించి పెట్టుకున్నాం కదండి, ఆ థ్రెడ్ని స్టిక్ చేసేసుకోవాలన్నమాట. పూసలు ఉన్నంత వరకు మాత్రమే కనిపించాలి, దారం ప్లెయిన్ దారం కనిపించకూడదు. అందుకే పూసలు ఉన్నంత వరకు లాస్ట్కి మాత్రమే స్టిక్ చేసేసుకుంటున్నాను. మనం రెడ్ది ఒకటి, గ్రీన్ది రెండు తీసుకున్నాం కాబట్టి రెడ్ మధ్యలో ఇటు అటు గ్రీన్ది పెట్టేసుకుంటున్నాను. పే గంబెట్టి స్టిక్ చేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న ఊలన్నీ కట్ చేసేసుకుంటున్నాను. తర్వాత ఇది హ్యాంగింగ్ కోసం ఇంకొంచెం ఉలన్ తీసుకొని వీడియోలో చూపించినట్టుగా గమ్ గ్లమ్ గమ్ అప్లై చేసి స్టిక్ చేసేసుకుంటున్నాను. ఇది ఊడిపోకుండా ఉండడానికి కొంచెం బ్యాక్ సైడ్ ఏదైనా పేపర్ కానీ ఏదైనా కార్డ్బోర్డ్ కానీ స్టిక్ చేసేస్తున్నాను. కింది కింద థ్రెడ్ కూడా సేమ్ అలాగే స్టిక్ చేసేస్తున్నాను. ఇది కొంచెం స్టిఫ్గా ఉంటుంది, తొందరగా ఊడిపోదు ఇలా స్టిక్ చేసినట్టయితే. దీనిని ఫ్రంట్కి తిప్పి చూస్తే ఇంకా మన వాల్ డెకర్ అనేది రెడీ అయిపోయింది. చూడండి, అది కూడా చాలా తక్కువ ఖర్చుతో ఈజీగా, టైం కూడా తక్కువ టైం పడుతుందండి ఇది తయారు చేసుకోవడానికి. దీన్ని వాల్కి హ్యాంగ్ చేసి చూపిస్తాను చూడండి, దీని ఫైనల్ లుక్ ఎలా వస్తుందో చూసేయండి. దీనిని మన ఇంట్లో పండగలప్పుడు కానీ ఫంక్షన్స్ అప్పుడు కానీ ఈ విధంగా మన ఇంటిని అందంగా డెకరేషన్ చేసుకోవచ్చండి. ఈ ఐడియా ఎలా అనిపించిందో నా కమెంట్ బాక్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching.